అండి, welcome back to our channel. ఈరోజు సాంబార్ ప్రిపేర్ చేశాను. ఇంట్లో మనకి ఎన్ని కర్రీస్ ఇష్టమైనా కూడా సరే సాంబార్ అంటే సాంబార్ స్పెషల్ సాంబార్కే ఉంటుంది. అలా tasty sambar ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. పప్పు, టమోటా, పసుపు, ఉప్పు వేసేసి కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికిచ్చేసుకోవాలి. తర్వాత మనకు ఏ ఏ కూరగాయలు కావాలో వాటన్నిటిని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని వాటిని ఇప్పుడు బాయిల్ చేసుకున్నాం. నేను బాయిల్ చేసేటప్పుడే సాల్టు, అలాగే ధనియా పౌడర్, అలాగే కారం ఇవన్నీ వేసేసి పసుపు కూడా వేసేసి ఉడికించుకున్నాను. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు వాటిని బాయిల్ చేసేసుకుని ఇలాగా మొత్తం వాటిని ఉడికించేసుకోవాలి. ఇప్పుడు దాన్ని పోపు పెట్టుకుందాం. నూనె వేసి ఆవాలు వేసేసి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే జీలకర్ర, కొంచెం మెంతులు వేస్తే సపరేటు ఆ ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. అలాగే వెల్లుల్లిపాయ వేసేసి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఆ పప్పు మొత్తాన్ని వేసేసి కరివేపాకు, అలాగే కొరియాండర్ లీవ్స్ వీటన్నిటిని వేసి బాగా మరిగించుకోవాలి. అవి బాగా మరిగేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. సాంబారు స్పెషల్ ఏంటంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. రైస్ ఏమీ లేకుండా సాంబారే అలానే తాగేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ do subscribe.